హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి అక్టోబర్ నెల 17 తారీఖు 2025 అనగా శుక్రవారం. శుక్రవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు బయట ఊర్ల నుంచి వచ్చిన బస్తాలు 7,150 బస్తాలు రాస్తున్నారు బోర్డు మీద అయితే మాత్రం దిగుమతులు. అలాగే మన మార్కెట్ యార్డ్లో ఒక పక్క శాంపిల్స్ ఇవాళ శుక్రవారం అయ్యేసరికి కొంత తక్కువ పెట్టున్నారు, ఒక 20,000 15-20 వేలు పెట్టుంటారు శాంపిల్స్. స్టాకులు ఉన్నాయి, నిన్న మొన్న తెచ్చిన స్టాకులు ఇవన్నీ దాదాపుగా 70-80 వేలు వరకు ఇవాళ శాంపిల్స్ ఉంటాయండి. ఏదైనా కానీ మార్కెట్ మరి చెప్పాలంటే స్లో. ఎందుకు స్లో అంటే శుక్రవారం కాబట్టి స్లోగా ఉండుద్ది. మరి మీరు చాలామంది చూస్తున్నారు కానీ వీడియో మొత్తం చూడట్లా. మరి మొత్తం చూస్తే మీకు అన్ని వివరాలు అర్థమవుతుంది, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి అంతా మీకు వివరంగా చెప్తాను. వీలైతే లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఫాలో చేయండి, లైక్ మాత్రం చేయండి అన్న చూసిన వారందరూ. ఈరోజు మార్కెట్ యార్డ్లోనైతే మీడియాలు, మీడియం బెస్ట్లు, బిఎఫ్లు ఇట్లాంటివి కనబడాను ఎక్కడ చూసినా కానీ. ఈ సూపర్ 10 వచ్చరికి బిఎఫ్ రకాలు 100 రూపాయలు, తెలపు రుచులు బాగా తెలపు రుచులు అయితే 100 రూపాయలు వేశారు. కొద్ది రంగులు అయితే 15-20 అడుగుతున్నారు రైతు అయితే 30 రూపాయల మీద ఉన్నారు రైతులు అయితే 30-35 రూపాయల దాకా మంచి రకాలు ఏవి బిఎఫ్లు. ఈ సంవత్సరం అనుకోండి 10,000 టు 12.5, 13,000 నార్మల్ మార్కెట్ జరుగుతుంది. జనరల్ మార్కెట్ ఎక్కువ వేస్తున్నారు. మంచి రకాలు ఉంటే 13 నుంచి 13.5, 14,000 వేస్తున్నారు అన్న బెస్ట్లు. డీలక్స్ ఉంటే 14.5 నుంచి 15, 15 పైన అయితే మరి ప్రజెంట్ ఈ వారంలో జరగ చూడలేదు. ఈ రెండు రోజులు అయితే బాగా ఇదైంది మార్కెట్ ఏదైనా కానీ. 34 కూడా మన మార్కెట్ యార్డ్లోకి అయితే మాత్రం 10,000 టు 12,500, 13,000 జనరల్ మార్కెట్ ఎక్కువగా జరుగుతున్నాయి. 13 నుంచి 13.5, 14,000 వేసే కాయలు మంచి రకాలైతే ఆ రేట్ అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ కూడా మార్కెట్ యార్డ్లో మంచి రకాలు ఇవాళ అయితే చూడలే. ఈ వారంలో 2 రోజులు చూసాను ఏదైనా కానీ. ఇవి కూడా డీడీలు కానీ ఏవైనా కానీ బిఎఫ్లు ఇట్లాంటివి ఎక్కువ పెడుతున్నారు. బిఎఫ్లు కానీ ఈ సంవత్సరానికి కానీ జనరల్ మార్కెట్ 10,000 నుండి 13,000, 12.5, 13,000 దాకా వేస్తున్నారన్న. నెక్స్ట్ అలాగే ఈ సంవత్సరం కాయలు ఏమైనా ఉంటే బెస్ట్ రకాలు ఉంటే 13 నుంచి 13.5, 14, 14.5, డీలక్స్ ఉంటే 15,000. అది సుపీరియర్ అయితే కాదు కూడా చెప్తున్నాను. నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బ్యాడ్గా ఈ రకాలు కూడా 10,000 టు 12,000, 12.5, 13,000 ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్ యార్డుకు వచ్చరికి. నెక్స్ట్ అలాగే 273 కుబేరా ఇవి కూడా టాప్ రేటు మీడియాలు మీడియం బెస్ట్ రేట్లే 12.5, 10,000 నుంచి 12.5 ఎక్కువ, 11, 11.5, 12,000 వేస్తున్నారు. బెస్ట్ ఉంటే 13, 13.5, బెస్ట్ ప్లేస్ ఉంటే 14,000 దాకా అయితే జరుగుతూ ఉన్నాయి ఈ రకాలు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి ఎక్కువ ఇవాళ 2043 చూశాను. డీలక్స్ 15,000 వేశారు. డీలక్స్ అండి బాగుందండి, ఎక్కడా పెట్టలేదు, మంచి నూనె రాసినట్టు ఉన్నాయి కాయలు, మెరుస్తున్నాయి అనమాట, ఆయిల్ పెట్టినట్టు ఉంది కాయలు అట్లా ఉన్నాయి. 15,000 అయితే వేయడం జరిగింది డీలక్స్ ఉంటేనే. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా, ఇవి కూడా జనరల్ మార్కెట్ 10,000 టు 12,500, 13,000 లోపే జరుగుతున్నాయి ఎక్కువగా. బిఎఫ్ రకాలు కూడా 110, 15, 20, 25 రూపాయలు. మంచి రకాలు ఇంకా బాగుంటే 30, 35 కూడా వేస్తున్నారు బిఎఫ్ రకాలు కూడా. ఈ సంవత్సరానికి అయితే తెలపరున్నవి ఒకలాగా, తెలపలేవి క్వాలిటీని బట్టి రంగుని బట్టి మార్కెటింగ్ జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసరికి అయితే 13.5 నుంచి 14, 14.5 దాకా అయితే జరుగుతుంది 2043.
డీలక్స్ 15,000, సుపీరియర్లు ఉంటే 15,500 కూడా వేస్తారని చెప్పడం జరిగింది వాళ్ళైతే. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా 130, 35, 40 రూపాయలు బెస్ట్ రకాలు. డీలక్స్ ఉంటే 45, 50, ఇంకా సుపీరియర్లు ఉంటే 50 పైన జరుగుద్ది మార్కెట్ అయితే మాత్రం. మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా 100, 105, 10, 15, 20, ఇంకా మీడియం బెస్ట్ 25 రూపాయలు అయితే వేస్తున్నారు. 355 5531 సింజాన్ బ్యాడ్కి వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో 145, 48 రూపాయల దాకా డీలక్స్ రకాలు అయితే జరుగుతున్నాయి. డీలక్స్ బెస్ట్ ఉంటే 13, 13.5, 14,000, డీలక్స్ ఉంటే 14.5 నుంచి 14,800 ఏదైనా మార్కెట్. సూపీర్లు ఉంటే 15,000 అయితే వేస్తున్నారు. ఇవి కూడా మీడియాలు 100, 105, 10, 25 రూపాయల దాకా వేస్తున్నారండి. ఈ రెండు రకాలు కూడా అలాగే ఇంచుమించుగా ఒక రూపాయి అటు ఇటుగా జరుగుతూ ఉన్నాయి ఏదైనా కానీ. ఇంకా బిఎఫ్ రకాలు ఉంటే రంగులు ఉంటే 15, 20, 25, 115, 120, 25 వేస్తున్నారు. తెలపరు ఉంటే 100, 110, ఇంకా దీనిగా ఉంటే 7,000, 8,000 కూడా మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి ఈ వచ్చరికి అయితే. నెక్స్ట్ అలాగే 341 డీలక్స్ అంటే 50, 55 రూపాయలు అండి. అది దేశవాళీ రకాలు. ఇంకా బాగుంటే ఇంకా కౌంట్ సేల్కి సంబంధించి 60 రూపాయలు వేస్తున్నారు దేశవాళీ రకాలు. భద్రాచలం మీరేమనుకోండి 30, 35 నుంచి 40, 45లు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఎక్కడో ఒక చోట 50 రూపాయలు అయితే జరుగుతుంది. ఈ 341 రకాలు మీడియాలు, మీడియం బెస్ట్లు. తెలపరు ఉంటే మాత్రం 110, 15 రూపాయలు అండి. ఇంకా తెలపర లేకుండా కొద్దిగా బాగుంటే 20, 25 రూపాయలు మీడియం బెస్ట్లు. బెస్ట్లు వచ్చేసరికి 30 నుంచి 35, 40 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్ బెస్ట్ వచ్చేసరికి 45 దేశవాళీ రకాలు. భద్రాచలం అయితే అవి లేవు. 341 క్రాసింగ్ వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డ్లోనైతే తెలపర లేకుండా బాగుంటే 11.5 నుంచి 12.5, 13,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. తెలపరు ఉంటే 100, 105, 10. 341 నెంబర్ 5 ఈ రకాల తాలు 7,000, 65 నుంచి 70, 75, 80 రూపాయలు వేస్తున్నారు. కలగలుపులు ఉంటే 85 నుంచి 90, 100 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే 26 26 కూడా మార్కెట్ యార్డ్లో 43, 44, 45, 46 రూపాయలు. ఎక్కడో ఒకటారు 47 చెప్తున్నారు కానీ 45 ఎక్కువ వేస్తున్నారండి. డీలక్స్ అండి అది కూడా 14,000 నుంచి డీలక్స్ రకాలు 14.5 దాకా వేస్తున్నారు. 15,000 ఉండే ఈ గోడను. నెక్స్ట్ అలాగే ఒక పక్కన ఇదే 26 మీడియాలు అనుకోండి 105, 10, 15, మీడియం బెస్ట్లు 20, 25, బెస్ట్లు వచ్చారు 30, 35 రూపాయలు. డీలక్స్ వచ్చారు 40 నుండి వేస్తున్నారు. సార్క్ తేజ కూడా 135, 38 రూపాయలు డీలక్స్ అంటే వేస్తున్నారండి. 35 నుంచి 38 రూపాయలు ఎక్కువగా. మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 టు 12,000, 12,500, బెస్ట్లు వచ్చారు 13, 13.5 దాకా మార్కెట్లో ఎక్కువగా వేస్తున్నారు సార్క్ తేజ. నెక్స్ట్ అలాగే అయితే మాత్రం తేజ ఖమ్మంలో తేజ 149 రూపాయలు వేశారంట. గుంటూరులో 48 రూపాయలు 1-2 సార్లు జరిగింది. 48 రూపాయలు అంటే 50 రూపాయలు కూడా వేస్తారు. సుపీరియర్లు ఉండేది తెలుసుకోండి ఒకసారి. కాదు ఖమ్మం క్వాలిటీకి గుంటూరు మిర్చి క్వాలిటీకి తేడా ఉండిద్ది, అది కూడా తెలుసుకోండి. అక్కడ కాయ బాగుండిద్ది, ఇక్కడ అంత ఏం బాగోదు. చాలామంది చూసారు, చెప్పారు అమ్మో ఖమ్మం కాయకి తేడా ఉంది, అందుకే 2-3 రూపాయలు ఆడ పెంచెళ్ళిద్ది అని చెప్పారండి. కానీ ఇక్కడ 48 రూపాయలు ఇవ్వాలి. 1-2 చోట్ల జరిగింది. ఎక్కువగా 45, 46.
14,500, 14,600 ఎక్కువగా తేజ డీలక్స్ అయితే జరిగింది. స్టార్టింగ్ ప్రైస్ 105 నుంచి 10, 15 రూపాయలు, 20 రూపాయల దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 25 నుంచి 30, 35 రూపాయలు వేస్తున్నారండి. బెస్ట్లు వచ్చేసరికి 40 నుంచి 45 రూపాయలు. ఏదైనా డీలక్స్ ఉంటే 45 నుంచి 6, 7, 8 రూపాయలు అండి. సుపీరియర్లు కూడా లేవు, సుపీరియర్లు ఉంటే 50 రూపాయలు వేస్తారు. అది కూడా మార్కెట్ జరగకపోయినా మరి ఉన్న రేటు మీకు చెప్పాలిగా. ఏదైనా క్వాలిటీలు పెట్టాల మెయిన్ ఇవాళ చెప్పాలంటే. తేజాలు బిఎఫ్ రకాలు పాత పెడుతున్నారు, అవి కూడా 110 నుంచి 15, 20, 25, 30, 35 రూపాయలు కూడా జరుగుతుంది. నిన్న పెట్టాను చూసారు కదా, బిఎఫ్లో పాతవని 32 రూపాయలు వేసారు తెలపరు ఉన్నాయి కాబట్టి. లేదంటే 35, 37 రూపాయలు వేసేవారు, ఒక 5 రూపాయలు పెరిగేది తెలపర లేకపోతే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే సీడ్ రకాల తాళ్ళు ఉన్నాయి. ఈ తాళ్ళు కూడా మార్కెట్లో మినిమం 5,000 టు 6,000, 7,000 దాకా రంగులుంటే జరుగుతున్నాయి. ఇంకా కొద్ది దీనిగా దరిద్రంగా అంటే ఇదే నా మరీ చండాలంగా ఉంటే 45 రూపాయలు 4,000 వేస్తున్నారు. ఇది ఆల్రెడీ వీడియో పెట్టాను చూడండి. అవి 4,000 కూడా జరుగుతున్నాయి. ఏదైనా తాలు 4,000 నుంచి 5,000, 6,000, 7,000 సీడ్ రకాల తాలు వచ్చేసరికి. 26 సార్కు 6-3 తాలు 50, 55, కేజీ 60, 65 రూపాయలు దాకా వేస్తున్నారండి. 34 అండ్ సూపర్ 10 తాలు కూడా 5,000 నుంచి 7,000 జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే 75 రూపాయలు కూడా వేస్తున్నారు. బ్యాడిగి రకాల తాలు 4,500 నుంచి 6,500 దాకా జరుగుతున్నాయి. ఇంకా రంగులు ఉంటే 7,000 కూడా వేస్తున్నారు. ఇట్లా తాలు రకాలు వచ్చేసరికి అయితే మాత్రం ఆరుమూరు వచ్చేసరికి కలర్లు ఉంటేనే 110 నుంచి 15, 20 ఎక్కువగా జరుగుతుంది. ఆరుమూరు జనరల్ మార్కెట్ 110 నుంచి 15, 20, 105 నుంచి 10, 15, 20 రూపాయలు. ఇంకా బాగుంటే బెస్ట్ అయితే 23, 24, 25 రూపాయలు వేస్తున్నారు. ఇంకా డీలక్స్ ఉంటే 26, 27. ఆరుమూరు క్లాసిక్ కూడా మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి అయితే 105, 10, 15 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బెస్ట్లు ఉంటే 20, 25, 30 రూపాయల దాకా అయితే వేస్తున్నారు క్లాసిక్ రకాలు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు బిఎఫ్ఎల్ చూసా 12,000 చెప్తే ఎవరు అడగట్లేదని అని చెప్పాడు ఆయన. మా సైజు ఉన్నాయి అన్నీ బాగున్నాయి. డీలక్స్ పోయిన సంవత్సరానికి తెలపరు వచ్చినాయి బిఎఫ్లో. పోయిన సంవత్సరం తెలపరు రావడం వల్ల ఇప్పుడేమో 12,000 అడిగినా ఎవరు కొనేవాళ్ళు లేదు, తమ్ముడు ఎవరు నిలబడట్లేదు అంటున్నారు ఆయన అయితే మాత్రం. ఈ సంవత్సరాన్ని అనుకోండి మంచి రకాలు 110 నుంచి 15 నుంచి 25, 30 రూపాయల దాకా అయితే జరుగుతున్నాయండి. తెలపరు ఉంటే మాత్రం ఆ రేటు కూడా లేదు, 100, 105, 9,000 కూడా ఉన్నాయి. ఇట్లాగా బుల్లెట్ రకాలు ఉంటాయి మాత్రం. బంగారం 150, 55 రూపాయల దాకా డీలక్స్ అయితే రేట్ అయితే ఉంది బంగారం క్వాలిటీకి మాత్రం. నెక్స్ట్ అలాగే బంగారం స్టార్టింగ్ ప్రైజు 100 తెలపర లేకుండా ఉన్న కాయలు 110 నుంచి 15, 20. బెస్ట్లు వచ్చేసరికి మీడియం బెస్ట్లు 25, 30, బెస్ట్లు వచ్చేసరికి 35, 40 రూపాయల దాకా జరుగుతున్నాయి. డీలక్స్ వచ్చేసరికి 50, 55 రూపాయలు అయితే వేస్తున్నారు. ఎల్లో చిల్లి, ఎల్లో గోల్డ్ మార్కెట్లో ఎవరు శాంపిల్స్ పెట్టట్లేదు. చాలామంది వీడియో పెట్టమంటున్నారు, ఎవరు శాంపిల్స్ పెట్టినప్పుడు ఎలాగ దొరికిద్దని చెప్పండి. పాత వీడియోలు ఉండవు, పెడతా కూడా చెప్తాను. ఈరోజు ఆ రోజు మన దాంట్లో మెమొరీ ఫుల్ అయిపోద్ది. మచ్చులు కూర్చేసారు, టైం అయిపోయింది. యాడ్డంతా తిరగాలి, కనుక్కోవాలి, మీకు అప్డేట్ ఇవ్వాలి. అంతేగాని తిరగకుండా మనం ఏది చెప్పం కూడా ఏ రోజు కూడా.
ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. నెక్స్ట్ అలాగే 3 రోజులు సెలవు చెప్పాను కదా, రేపు సెలవు, శనివారం సెలవు, ఆదివారం సెలవు. నార్మల్గా సోమవారం కూడా దీని దీపావళి సందర్భంగా మార్కెట్ యార్డ్కి సెలవు ఉందన్నమాట. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ మరెన్నో మిర్చి వివరాలతోనూ రేపు మీకు ఫుల్ క్లారిటీతో మార్కెట్ పరిస్థితి ఏందనేది ఎంత కనుక్కొని రేపు శనివారం మీ ముందుకు వస్తాను, కలుసుకుందాం. Okay, thank you friends.